So hello friends, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే మనకి సూపర్ సిక్స్ స్కీమ్లో నేనైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ గురించి ఒక డీటెయిల్డ్ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది దీని బిఫోర్. సో అది ఒకవేళ చూడకపోతే చెక్ చేయండి. సో ఈరోజు ఏంటంటే ఆ స్కీమ్కి మనం ఎలా అప్లై చేసుకోవాలన్నది, సో అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. I'm sorry, కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి వీడియో టాపిక్ అనమాట. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. సో that నేను ఏ వీడియో చేసినా సరే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఈ వీడియో కన్నా ముందు ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, ఎందుకంటే అందులో ఏజ్ లిమిట్ అండ్ అలాగే ఫ్యామిలీలో ఎంతమందికి వస్తుంది, ఆ పథకం ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు, ప్రతిదీ డీటెయిల్డ్గా చెప్పాను. అండ్ అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కావాల్సినవి త్రీ అనమాట. సో ఇప్పుడు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే మనకి త్రీ అని చెప్పారు బయట. సో అవి ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఒకటి. ఇప్పుడు నేను చెప్పేవి బోత్ ఒరిజినల్స్ అండ్ జెరాక్సెస్ అయితే ఉండాలి మీకు. సో ఫస్ట్ అయితే మనకి వైట్ రేషన్ కార్డు ఉండాలి, అండ్ అలాగే మనకి ఆధార్ కార్డ్, అండ్ అలాగే లాస్ట్లో ఒక బ్యాంక్ అకౌంట్. సో మనకి అంత సింపుల్ అనమాట. మన లాస్ట్ టైం ఎలాగైతే జాయింట్ అకౌంట్ ఉందో సో ఆ సేమ్ అట్లానే ఉంటుంది నాకు తెలిసి ప్రాసెస్. సో ఆధార్ కార్డ్ ఆ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలన్నమాట. సో ఇదైతే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అని ఇప్పటికి మనకైతే చెప్పారు. సో ఇవైతే మీరైతే రెడీ చేసుకొని ఉంచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ అలాగే మన నెక్స్ట్ వీడియో ఏంటంటే ఈ స్కీమ్ అనేది అందరికీ రాదనమాట. సో కొంతమందికి ఇలాగ ఎలా అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు ఇలా కొన్ని రూల్స్ అయితే చెప్పారు. ఆ రూల్స్ కూడా మీకు చెప్తాను.